నారాయణే ప్రలీయంతే.
సాయిరామ్. అంతవరకు ఒక అనువాకం అయింది, ఒక అనువాకం అయింది. ఇది చదివితే మొదటి అనువాకం చదివితే ఋగ్వేదం చదివిన పుణ్యం చాలా తేలిక. రోజు మీ ఇంటికి వెళ్తే చక్కగా గంట చదువు 2 రోజులు 4 రోజులు మొత్తం 4 వచ్చేస్తాయి. మళ్ళీ వచ్చి ఈ రోజు అంటే మీరు కాగితం పక్కన పడే చెప్పచ్చు. ఇప్పుడు ఒక అనువాకం అయింది. ఇది చదివినందువల్ల ఋగ్వేదం చదివినంత పుణ్యం వస్తుంది. సాయి నెక్స్ట్.
అథ నిత్యో నారాయణః. బ్రహ్మా నారాయణః. శివశ్చ నారాయణః. శక్రశ్చ నారాయణః. ద్యావా పృథివ్యౌ చ నారాయణః. కాలశ్చ నారాయణః. దిశశ్చ నారాయణః. ఊర్ధ్వశ్చ నారాయణః. అధశ్చ నారాయణః. అంతర్బహిశ్చ నారాయణః. నారాయణ ఏవేదగుం సర్వం. యద్భూతం యచ్చ భవ్యం. నిష్కలో నిరంజనో. నిర్వికల్పో నిరాఖ్యాతః. శుద్ధో దేవ ఏకో నారాయణః.
न द्वितीयोऽस्ति कश्चित्। य एवं वेद स विष्णुरेव भवति स विष्णुरेव भवति।
సాయిరాం, ఇప్పుడు రెండో అనువాకం పూర్తయింది. మీరేం చేయాలంటే రెండో అనువాకం పూర్తయితే యజుర్వేదం చదివినంత పుణ్యం వస్తుందని చెప్పబడి ఉంది. తర్వాత ఇప్పుడు మీరు ప్రతి అనువాకాన్ని పూలు ఇస్తున్నారు కదా, మీరు పూలు ఇచ్చారు, చూశారు. శ్రీ మహావిష్ణువు అంటే ఎవరు? ఆ కింద పటంలో పైన వినాయకుడు బొమ్మ ఉంది చూశారు కదా. తర్వాత సత్యసాయి ఉంది, దాని కింద పాల సముద్రంలో శేష పాము మీద పడుకున్న పాము పడవ మీద కింద పడుకున్నటువంటి ఎవరైనా ఆయన నారాయణుడు, భార్య లక్ష్మీదేవి. ఇంత చిన్న పిల్లాడు కూడా ఉన్నాడు. ఆ పిల్లాడు కూడా పిల్లాడు పైకి పట్టుకున్నారు, పిల్లాడు బతికాడు. తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే, ఇటు మేము గుడివాడ వెళ్తున్నాము, ఆ కారు మాట్లాడుకొస్తే ఈ డ్రైవర్ ఏమో కళ్ళు మూసాడు, అట్లా జరిగిందన్నారు. కేవలం నారాయణ అంటే మనకి పూర్వం ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడు చెప్పాడు, వాకుల ముంచితి గదల మోతితి శైలతటంబులం ద్రొప్పించితి శస్త్రరాజి పొడిపించితి మీద నివేంద్ర పంక్తి దొక్కించితి చావడిదే విచిత్రము. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని సముద్రంలో పడేశాడు, కొండ మీద నుంచి కింద పడేశాడు, సోలాలు పెట్టి పొడిపించాడు, పాములు పెట్టి కనిపించాడు. కానీ వాడేమంటున్నాడు పిల్లాడు, నారాయణ నారాయణ అంటుంటే అవన్నీ కూడా ఏమి చేయరా. అట్లాగే నాకు అది గుర్తొచ్చింది, మనం నారాయణ అనగానే కారు మునిగే గోతుల మునిగిపోయిన తర్వాత ఉన్నది ఆ రివిట్మెంట్ ఉంది, ఆ రివిట్మెంట్ రాళ్ళు బట్టి ఆగింది. ఇంత లోపు నీళ్ళలో ఆ పిల్లాడు ఆ పని బతికాడు, ఐదుగురు పెద్దలు బతికారు. తర్వాత ఎంక్వైరీ చేస్తే ఏ ఊరంటే వాళ్ళు సర్దార్పల్లి అని చెప్పారు. గుడివాడ వెళ్తారు. ఎటువంటి కష్టాలను కూడా నివారణ అయ్యే అవకాశం ఉంది. మీరు కూడా ఇప్పుడు అందరూ కూడా ఏమైనా కష్టం వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది చెప్పండి, ఇది చెప్పుకోమనంటే మీరు కూడా ఆ పేరుతో చదివితే, ఆ కష్టం వచ్చిన వాళ్ళ పేరుతో మీరే చదివితే వాళ్ళ కష్టం కూడా తగ్గుతుంది. ఇప్పుడు అందుకనే కదా వచ్చింది, ఇంకోటి వచ్చింది, లేదా ఉద్యోగం కావాలి, ఏదో ఒకటి కష్టం వచ్చిన వాళ్ళందరికీ మీరే చదివి వాళ్ళు తగ్గాలి అంటే చాలా వరకు చేస్తాయి.
सहनौ भुनक्तु सह वीर्यं వావహై. తేజస్వినావధీతమస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి. ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వా ప్రాణపతే స్వామి సర్వా ప్రాణపతే. ఆశ్రిత కల్పలతీకా, ఆశ్రిత కల్పలతీకా, ఆపద్బాంధవా. ఓం జై జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే స్వామి, మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్రాశయన. ఓం జై జగదీశ హరే. ఓం హర సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మంగళగిరిధారి. ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం.